హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మనం రాజరాంపల్లె బర్ల అంగడిలో అయితే ఉన్నాం. మనం అయితే బర్ల రేట్ అయితే తెలుసుకుందాం. ఫస్ట్ మన వీడియో చూసే ముందు అయితే కొంచెం లైక్ వేసుకొని మన వీడియో అయితే అయిపోయేదాకా చూడండి. కొత్తగా ఇట్లా ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనదేనా? మనదేనా ఇది? ఎంత చెప్తాను రేటు?
55.
ఎన్ని ఈతలు?
తులసూరుదేనే.
తులసూరు. ఎన్ని లీటర్ ఇస్తాను?
ఆ?
ఎన్ని లీటర్ ఇస్తాను?
ఐదు. పొద్దు మాపు.
పొద్దు మాపు. తక్కువ అడగచ్చా రేటు? రేటు అడగచ్చా తక్కువ?
అడగచ్చు.
ఏ ఊరే?
మాదా?
ఆ.
మాది కమాన్పూర్.
కమాన్పూర్. మనదేనా బర్రె? గౌడు బర్రె. ఎంత చెప్తున్నారు రేటు?
70 చెప్తున్నా.
సూడుదా? ఈనిందా? దుడ్డేది? ఆడదా మొగదా?
మొగదే.
మొగది. 75,000 అయితే చెప్తాను. పాలు ఎన్ని లీటర్ ఇస్తాయి పూటకు?
5 లీటర్లు ఇస్తాను. పూటకు 2.5 ఇస్తాను. పూటకు 2.5 ఇస్తాను.
పూటకు 2.5 ఇస్తాను.
ఇంకా పాలు వాళ్ళే 4 రోజులు దుడ్డే.
అంతేనా?
4 రోజులు.
తక్కువ అడగచ్చా? కొంచెం అడగచ్చా రేటు? ఏ ఊరు బాబు?
వెంకట్రావుపేట. వెంకట్రావుపేట.
ఆహా. బాబు, బర్రె మనదేనా? ఇది ఎంత చెప్తారు రేటు?
ఇది 55.
మనదేనా ఇది? 55,000 చెప్తాను. సూడుదానే?
సూడు.
ఎన్ని ఈతలు ఈనింది?
నాలుగు ఈతలు.
నాలుగు ఈతలు. పాలు ఎన్ని లీటర్ ఇస్తుంది?
పూటకు 2.5.
పూటకు 2.5. ఇంకా తక్కువ అడగచ్చా మరి?
500 అటు ఇటు.
ఇది ఎంత చెప్తారు?
అది 75.
ఇది ఈనిందా?
ఈనింది.
అది ఆడదమ్మ కదా దుడ్డే?
ఆడిదే, ఆడిదే.
ఇది ఎన్ని లీటర్ ఇస్తుంది పాలు?
పూటకు 3.5.
3.5, 3.5. 75,000 అయితే చెప్తారు.
75,000కి ఇచ్చింది.
75,000కు ఇచ్చేస్తారు.
85, 75,000కు.
85 చెప్తారు కానీ 75,000కు ఇచ్చేస్తారు. ఏ ఊరే?
అది పైడిపల్లి.
పైడిపల్లి.
ఇద్దరు వస్తాం.